Hey guys, how are you? Welcome to my channel Saanvitales. నా పేరు Sanvika. This is my first video. Cooking and family vlogs, travelling and shopping vlogs రాబోతున్నా. Support చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి నా చేతిలో బాటిల్ ఉందని చూస్తున్నారు? మేము సుగంధి సిరప్ తాగడానికి వెళ్తున్నాము, మీరు వచ్చేయండి. సుగంధి దొరుకుతుంది. తాత, సుగంధి దేంతో తయారవుతుంది?
సుగంధి ఏర్లు ఉంటాయి. ఆ ఏర్లు తెచ్చి శుభ్రంగా ఉడకబెట్టేసి వడకడతాను. అప్పుడు పంచదారలో వేసి కలుపుతాను. అప్పుడు ఇలా వస్తుంది సుగంధి ఫ్లేవర్, అలా దిగుద్ది అన్నమాట. బాగుంటుంది, చలవ చేస్తుంది. నువ్వు తాగుతున్నావా? రోజు తాగుతున్నావా?
రోజు కాదు, అప్పుడప్పుడు తాగుతాను.
ఎప్పుడు తాగుతున్నావా? ఎండాకాలం రోజుకు ఒక గ్లాస్ తాగు, చల్లగా ఉంటుంది.
గాయస్, నాకు ఆ తాతగారు పైనాపిల్ సోడా చేసి ఇచ్చారు, చాలా బాగుంది. ఫైనల్లీ మేము సుగంధి సిరప్ తీసుకున్నాం. మేము దారిలో వెళ్తూ వెళ్తూ చిన్న షాపింగ్ చేశాం. యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ మా బాబు బర్త్డే ఉంది, అందుకని షాపింగ్కి వచ్చాం.
అమ్మ, నేను ఇది డ్రెస్ తీసుకుంటా, నాకు నచ్చింది. I love this dress. మా షాపింగ్ అయితే అయిపోయింది. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. నేను ఇప్పుడు సుగంధి సోడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ మనం సుగంధి సోడా ప్యాక్ చేసుకోబోతున్నాం. మనము తర్వాత 1 స్పూన్ ఆఫ్ సబ్జా సీడ్స్ వేసుకోబోతున్నాం. తర్వాత మనం కత్తెర యాడ్ చేసుకోబోతున్నాం. తర్వాత మనం గ్లాస్ ఫుల్గా సోడా వేసుకోబోతున్నాం. ఇప్పుడు మనం స్పూన్ తీసుకుని మిక్స్ చేసుకోబోతున్నాం. వావ్ గైస్, సూపర్ ఉంది. నా ఫస్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye bye.